Hello everyone, welcome to my channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన చికెన్ liver fry ని రెడీ చేసుకుందాం. దానికోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకొని ఈ మూడు బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి ముందుగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న liver పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ liver పీసెస్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ పీసెస్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇవి బాగా కలపడం వల్ల రుచి అనేది బాగా వస్తుందండి. పీసెస్కి కూడా ఈ మసాలాలన్నీ బాగా సరిపోతాయి. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల ముక్క త్వరగా మెత్తబడుతుంది. ఇప్పుడు ఈ పీసెస్ నుంచి వాటర్ ఎలా సపరేట్ అవుతుందండి. ఇది తరచుగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఫ్రై మాడిపోయే అవకాశం ఉంది. ఇలా ఫ్రై రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కొత్తిమీర వేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఈ కొత్తిమీర స్మెల్ అనేది ముక్కలకి బాగా పడుతుంది. టేస్ట్ మరియు స్మెల్ కూడా ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలుపుకొని liver fry రెడీ అయ్యాక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది పెద్దలు మరియు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.